అన్నమయ్య జిల్లా రాయచోటిలో నిందితులిద్దరూ ఆల్ ఉమా టెర్రరిస్టులని పోలీసులు వెల్లడించారు. వారి ఇంట్లో యాభై ఐఈడీల తయారీకి ఉపయోగించే సామాగ్రి, తుపాకులు, సూట్ కేస్, బకెట్ బాంబులు, మరణాయుధాలు, కోడింగ్ బుక్స్, హ్యాకింగ్ సాఫ్ట్వేర్లు, నగరాల మ్యాప్ సీజ్ చేశామన్నారు. ఒక పెద్ద ఉగ్రకుట్రను భగ్నం చేశారని తెలిపారు. వారు గత ఇరవై ఏళ్లుగా అమానుల్లా, మన్సూర్ పేరుతో రాయచోటిలో నిర్వహి నివసిస్తున్నారని వివరించారు.
ఆయన పేలుడు సామాగ్రి, పేలుడు సామాగ్రి, విధ్వంసకర సామాగ్రి, కత్తులు కత్తులు తర్వాత అతి ప్రమాదకరమైన విస్ఫోటక సామాగ్రి అంతా కూడా మనకి లభ్యమైంది. తర్వాత ఇంకో వ్యక్తి మన్సూర్ ఇంట్లో కూడా కొంత సామాగ్రి మనకు.
మెన్షన్ చేసింది బాంబు అనేది అంటాం మనం. ఇంప్రూవైజ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఒక సూట్ కేసులో ఉన్నట్టు గమనించాం. అది మాకున్న టెక్నికల్ డివైజెస్ అయ్యి పెడితే దాంట్లో సర్టన్ ఎక్స్ప్లోజివ్ ఉన్నట్టు it has been detected.
వారి వైపు వారి వైపు నుంచి ఏమైనా టెక్నికల్ ఎక్స్పర్ట్స్
ఇప్పుడు అబూబాకర్ సిద్దిక్ అనే ఆయనే ఒక పెద్ద టెక్నీషియన్.
వాళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్.
ఆయనే ఆయన వాళ్ళ భార్య ఏమో మా ఆయన మిక్సీలు రిపేర్ చేస్తాడు, వాచ్లు రిపేర్ చేస్తాడు అని చెప్తుంది. ఆయనకే మొత్తం A to Z cooking stove వరకు అన్నీ తెలుసు.
సార్, ఎక్స్ప్లోజివ్ ఫార్మలైజేషన్ తెలియాలంటే కొంచెం చదువుకొని వచ్చి బాగా.
సో బేసికల్లీ వీళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అండి. వీళ్ళు మనకి చూసుకుంటే వీళ్ళ హిస్టరీ అనేది మేము మీకు బ్రీఫ్ హిస్టరీ ప్రెస్ నోట్లో కూడా ఇచ్చాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ టైంలో కోయంబత్తూరులో బాంబ్ బ్లాస్ట్లు జరిగినప్పుడు సిమిలర్గా వివిధ పిఎస్లు అంటే మనకు వచ్చేసి చిందాద్రిపేట పిఎస్.